గెలిచినా ఓడినా ఊరు రూపురేఖలు మారుస్తాంటివి మాట తప్పను అని బాండ్ కూడా రాసిస్తేవి మరి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఉన్న నక్షబాటను తవి రాకపోకలు చేయకుండా చేస్తే ఇది ఎక్కడ న్యాయం నాయక అని మక్త గ్రామస్తులు వాపోతున్నారు షాద్నగర్ నియోజకవర్గం నగర్ పట్టణం ఊపరిగడ్డ గ్రామ లోకల ఎనిమిదవ వార్డు మక్త గ్రామానికి చెందిన మొన్న జరిగిన స్థానిక పంచాయతీ ఎన్నికల్లో ఉపరిగడ్డ గ్రామ సర్పంచ్ గా కాంగ్రెస్ నుండి గజేందర్ నాయక్ సర్పంచ్ కొరకు నిలబడ్డారు ఈ సందర్భంగా ఎనిమిదవ వార్డు మక్త గ్రామస్తులను కలిసి మీరు నాకు సపోర్ట్ చేసి సర్పంచ్ గా గెలిపిస్తే ఊరు రూపురేఖలు మార్చి మక్త గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తానని బాండ్ పేపర్ పై రాసిచ్చాడు అతని మాటలు నమ్మిన మక్త గ్రామస్తులు ముఖమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారు కానీ దురదృష్టం కొద్దీ గజేంద్ర నాయక్ ఎన్నికల్లో ఓడిపోయాడు అయితే గ్రామానికి చెందిన నక్స బాటను గుంతలు గుంతలుగా ఉన్నందున దానికి మట్టి పోసి మరో వచ్చారని గజేందర్ గ్రామస్తులు అడిగారు నేను ఓడిపోయాను నా వద్ద డబ్బులు లేవు అని ఏం చేసుకుంటారో చేసుకోండి అని భయప్రాంతులకు గురి చేశారు ఈ క్రమంలో మక్త గ్రామస్తులు కొత్తగా ఎన్నికైన సర్పంచ్ చందు నాయక్ కలిసి తమ గోడు వినివించారు ఈ సందర్భంగా సర్పంచ్ చందు నాయక్ నక్సబాటను మట్టి పోసి చదును చేశారు గజేందర్ నాయక్ ఉప్పరిగడ్డ మాజీ ఉప సర్పంచ్ భీమ్లా నాయక్ అతని అనుచరులు శివనాయక్ సీను నాయక్ రతన్ మఘా సురేష్ ఓటమి పాలు కావడంతో డిప్రెషన్ లో రోడ్డును జేసీబీ సాయంతో రాకపోకలను అంతరాయం ఏర్పరిచాడు తమపై కుట్రను పన్నే వారి భాగోతాలు ఒక్కొక్కటిగా బహిర్గతం చేస్తామని ఎండీ మక్బుల్ హెచ్చరించారు రైతులు పండించిన ధాన్యాన్ని మార్కెట్కు తరలించాలన్న విద్యార్థులు పాఠశాలలు కళాశాలలకు చేరాలన్నా ఉపాధి కోసం కార్మికులు బయటకు వెళ్లాలన్నా ఇదే ప్రధాన మార్గంగా కొనసాగుతుందని వారు స్పష్టం చేస్తున్నారు ముఖ్యంగా విద్యార్థులు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని రవాణా సౌకర్యాలు లేకుంటే చదువులు మధ్యలోనే ఆగిపోయే ప్రమాదం ఉందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ కార్యక్రమంలో మహిళలు జిబేనా బేగం మైముదా బేగం సభియా బేగం తహెరా బేగం సవేరా బేగం ఫాతిమా బేగం మహిమూద్ ఎండి జహంగీర్ ఎండి సత్తార్ అన్వర్

మాది గ్రామ పంచాయతీ ఉపరగడ్డ మత్త గ్రామం మాది మాకు దాదాపు పది నుంచి ఈ గొడవలు అవుతున్నాయి కంటిన్యూ అవుతున్నాయి అప్పటి నుంచి ఇంకొకటి ఆపేటోళ్ళు అక్కడ కిందికి మొత్తం వేసుకొచ్చినాము పైన చేయడానికి వేసుకొచ్చినాం మధ్యలో ఆపేటోళ్ళు అంటే సీను నాయక్ అదేవిధంగా మరియు వాళ్ళ తమ్ముడు చిక్కు వాళ్ళ మంగ అదేవిధంగా ఇంకా గణేష్ నాయక్ భీమ్లా నాయక్ వీళ్ళు మాకు ఇబ్బంది పడుతున్నారు చాలా మాకు రోడ్డు ఇప్పటికే చాలా ఇబ్బందులు అయితే రాదారి ఇది మక్తా నుంచి లాల్సింగ్ తాండ వరకు ఉన్నది వీళ్ళేమో మొత్తం మట్టి వేసుకుంటుంటే మాకు అడ్డ నాయక్ చిక్కు నాయక్ అదే మంగ గన్ను నాయక్ భీమ్లా నాయక్ వీళ్ళందరూ మాకు రోడ్డు ఆపుతారు ఈ సమస్యను ఎమ్మెల్యే గారు ఎంతో తొందరగా తీరుస్తే అంత మంచిది అదేవిధంగా మాకు కలకాలం ఎప్పుడు రోడ్ రోడ్ ఉండే కావాలని మేము ఆదేశిస్తున్నాం

हाँ ऐसे तकलीफ बहुत कर रहे हमारे किनों लोग हर बात को आड़े लग रहे हर बात को आड़े लग रहे हमारे को ये रोड के बारे में फिर हमारे बच्चन क्या करते कि हमारे क्या करते इन लोग हाँ ये रास्ते के बारे में हर बात को थोड़ा इतना सिखा रहे इन लोगों को थोड़ा आदमी उनके तरफ है थोड़ा आदमी इनके तरफ है सिका सिका को रास्ता बिगाड़ रहे हमारे को क्या करते आई क्या? देखो हमारे घर में गाड़ी नहीं आ रही बाइक नहीं आ रही आदमी नहीं आने दे रहे फिर हमारे पर मार मार को हमारे मार्द बच्चों मार मार को केस करे हमारे पर, हाँ हमारे पर केस करे और बच्चों मारे हमारा मारत बच्चे मारे हमारे पर दस साल से केस चल रहा है हमारे ऊपर ये लोग हमारे, ये लोग हमारे, 10 साल से हमारे पास केस चल रहा है अभी भी केस चल रहा है हमारे से के नाम पे हां नाम भीमला कृष्णा गन्नू, कृष्णा इनके उनके भोजा उनके सीनु उन चारों पांच करे सब हमारे पर 10 साल से केस करे फिर अब जमीन के ऐसे लड़े रे कल से हमारे से हाँ दस साल से हमारे भोरा बराबर को, उठा को को दाल रहे हमारे पर ऐसा केस कर रहे जैसा अब क्या करते कि कर को जाओ रास्ता होना किसी हाल में रास्ता होना हमारे को हाँ, रास्ता होना हमारे क्या हम कहेंगे हमें है जंगल में रात बेरात कुछ भी तकलीफ आई कुछ भी मर गए हमें जिंदा रहे हमें क्या भी होंगे हमारे क्या रास्ता होना जरूरी है हमें हमारा होता तो है हमारा जिला का हम यहाँ तो छोड़ के दूसरी तरफ तो नहीं जा सकते है हमारी तकलीफ बहुत है हमारे की हम हम तो से छोड़ के दूसरी तरफ नहीं जा सकते तो रास्ते तो रस्थ की बहुत तकलीफ है इधर गए तो नला है इधर से हमारा रास्ता है इधर से जो हर बात को मारने भाका है हर बात को मारने भाका रहे हर बात को औरत बच्चा भेज रहे औरत हमारे मार रहा कहते दो हाँ औरत हमारे कैसा बोल बोल को सिखा रहे మా మక్కల పన్నెండు ఇండ్లు ఉన్నాయి పన్నెండు ఇండ్లకు ఒక నలభై యాభై ఐదు ఓట్లు ఉన్నాయి యాభై ఐదు ఓట్లు మేము మా పెండ్లి అయ్యి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది అప్పటి నుంచి మేము వేసుకుంటానే వస్తున్నాం మా ముత్తాతల వంద ఇండ్లు కావచ్చు ముత్త కాడి నుంచి ముత్తకాడ నుంచి ఇది పాత బాటనే మా బాటకాడ్ నుంచి ఆగిరాల వరకు మా బాట ఇది పాత బాటనే పానద్దిలాగా ఉండేది దానికి మేము ఏం చేసినామంటే మా పిల్లలు తెలియ వచ్చినాక మాకు రోడ్ కావాలి అని మట్టి పోసుకున్నారు మట్టి పోసుకుంటే అయితే సరే అని వాళ్ళు అప్పుడు ఏమనలేరు ఏమనలేక ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ అయినాక అన్ని సిస్టమ్లు అయినాక ఇప్పుడు మీ దిక్కు మాకు పొలం వెళ్తుందని మాకు పదేళ్ళ నుంచి టార్చర్ పెడుతున్నారు టార్చర్ పెడితే అయితే అని ఏం చేసినాం అంటే మేము సర్వేకి ప్రైవేట్ సర్వేకి నాలుగైదు సార్లు తోలుకొచ్చినాం మేము తోలుకొస్తే వాళ్ళు నచ్చలేరు వాళ్ళు తోలుకొస్తే మేము నచ్చలేం తర్వాత గవర్నమెంట్ సర్వేకి గిట్ట తోలుకొచ్చినాం గవర్నమెంట్ సర్వేకి తోలుకొస్తే ఆయన గిట్ట ఇంకా కొలిచి ఇంతకు మీకు ఉంది ఇంతకు మీకు ఉంది ఇప్పుడు మట్టి పోసుకోండి అని మాకు చెప్పిండు అయినా సరే అని ఒప్పుకొని మట్టి పోసుకున్నాం మట్టి పోసుకున్న తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చిన ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినప్పుడు మా పిల్లలు ఆయన చుట్టే తిరిగిండు ఎందుకంటే మా పక్కన ఉండడు కదా తండ మాది ఇండ్లు మావి మావి కొన్ని ఇండ్లు ఉన్నాయి వాళ్ళ ఇరవై ఇండ్లు ఉన్నాయి కదా వాళ్ళకి సపోర్ట్ ఇస్తే మాకు రోడ్ సపోర్ట్ చేస్తారని మా పిల్లలు వాళ్ళ చుట్టే తిరిగిర్రు అయినా సరే పిల్లలకు తెలివి కదా పోనీ మంచి చేస్తారు కదా పిల్లలని మేము గిట్టంగా ఊకున్నాం ఊకున్న తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్లో అప్పుడు ఏం చేసిండు ఒకసారి గెలిపించి సరే మట్టి ఓపిస్తా అని అప్పుడు గిట్టంగా ఓపియలేడు ఓపియకున్నాక ఓపీయకున్నాక మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ వచ్చింది సర్పంచ్ ఎలక్షన్ వచ్చినాక పాత సర్పంచ్ ఏమన్నాడు మీరు మా దిక్కు రండి మేము గిట్టంగా మీకు మట్టి ఓపిస్తామంటే మా పిల్లలు ఏమన్నారు అంటే మా పక్కన ఎవరైతే ఉన్నారో ఆయన దిక్కు తిరుగుతాం ఎందుకంటే వాళ్ళ పొలం మా పొలం ఒక్క పక్కన ఉంది ఎందుకంటే మాకు గిట్టంగా కొంచెం దరిపి ఇస్తారేమో అని మా పిల్లలు అక్కడే తిరిగి తిరిగిన తర్వాత ఆయన ఖర్చు పెట్టిండు ఈయన ఖర్చు పెట్టిండు ఓడిపోయిండు ఓడిపోయిన తర్వాత రాసిచ్చిన బాండ్ పేపరు నేను ఓడిపోయినా కానీ వేసిస్తా ఓడిపోయినా కానీ ఏసిస్తా గెలిచినా కానీ వేసిస్తా అని మా పిల్లలకు అందరికీ ఉప్పజెప్పి రాసి రాపిచ్చిండు రాపించిన తర్వాత ఇప్పుడు మా పిల్లలు మొన్న పోయమడిగారు అన్న నువ్వు ఓడిపోయినావు కానీ నేను మీ పక్కలనే తిరిగినాం మళ్ళీ నువ్వెందుకు మట్టి ఓపియావు అంటే నేను ఓడిపోయినా నాకు కడుసు అయిపోయింది నేను బాధలో ఉన్నా సూతం రెండు మూడు అయిన తర్వాత అంటే మా పిల్లలు ఏమన్నారంటే సరే నువ్వు ఓపియావు కదా మేము గెలిచిన సర్పంచ్ దగ్గరికి పోతామని చెప్తే అయితే సరే మీ ఇష్టం అని చెప్పిండు మా పిల్లలు ఏం చేసేరు అన్న మరి మేము ఎక్కున్నా కానీ మా పెద్ద మనుషులైతే వేసేరు కదన్న వందేండ్ల చరిత్ర ఇప్పుడు మా అమ్మమ్మలు ఉన్నారు మా తాతలు ఉన్నారు మా నాయనమ్మలు ఉన్నారు మా ముసలి ముసలి పెద్దమ్మలు ఉన్నారు చిన్న చిన్న పిల్లలు స్కూల్కి తండకే వెళ్ళాలి మా పిల్లలు రోడ్ పరిస్థితి ఎట్లా అంటే సరే రా ఏపిస్తా అని నిన్న మట్టి స్టార్ట్ చేసిండు ఆడికి కూడా రా అని కొత్తగా ఎక్కిన సర్పంచ్ కూడా అడిగిండు అడిగితే సరే నేను రాలేను మీరు ఓపీసుకొని అని చెప్పిండు మళ్ళీ నిన్న పొద్దు రాలేడు ఈరోజు వచ్చి మళ్ళీ మట్టి వేయకుండా ఆపేసిండు ఉండాను మాకైతే ఇంత చాలా ఇబ్బంది ఉంది పదేళ్ల నుంచి ఈ భూమి గురించి నెత్తుల నెత్తులు కొట్టుకున్నాం కేసులు నడిచినాం అన్ని చేస్తున్నాం మాకు ఎప్పుడు ఇబ్బందే ఉంది ఎప్పుడు ఇబ్బంది మా ఇంట్లో ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ప్రెగ్నెంట్లు ఉన్నారు ఇప్పుడు ఒక ఆంబులెన్స్ రావాలంటే ఏడుకెళ్ళి రావాలి చెప్పండి మీరే మా మాకు చేస్తారో మీ మీడియా వాళ్ళే చూడండి చెయ్యండి ఇప్పుడు ఈ నిన్నటి నుంచి టార్చర్ చేసేది ఫస్ట్ సీను సీను మంగ చిక్కు భీమ్లా ఈరోజు గన్ను వచ్చిండు ఆయన గీటంగా ఏం చేసిండే మట్టి ఆపేసండి ఎవరు వస్తారో అడుగుదామని చెప్పిండు పిల్లలు మా పిల్లలు మస్తు రిక్వెస్ట్ చేసిరానా మేము ఖాళీ మట్టి ఓపిస్తున్నాం కదా మెయిన్ రోడ్ ఏం చేస్తలేము కదా అంటే కాదు ఆపండి సర్పంచ్ వచ్చి ముంగలు ఉండి చేయాలంటే సర్పంచ్ ఏమన్నాడంటే మీకు గొడవ ఉన్నది ఇప్పుడు అయినా కొత్తగా అయిన సర్పంచ్ ఏమన్నా మీకు గొడవ ఉంది కదా మీ పొలాలు మీ పొలాలు నక్షబాటు ఉంది కరెక్ట్ కానీ మీ పిల్లలు మీ పొలాలు మీరు మీరు మాట్లాడుకొని ఏపీసుకోండి కానీ మట్టి కడుచు నేను పెట్టుకుంటాను సర్పంచ్ అన్నాడు కాకపోతే ఇప్పుడు కొత్తగైన సర్పంచ్ ఏమంటుండంటే ఆ సర్పంచ్కి వచ్చి ఈడ ఏపీకోండి అంటే మా పిల్లలకి ఎక్కడ దోయక ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి పోయరు ఆయన కలవలేడము తర్వాత మీడియాల దగ్గరికి వచ్చి చూడాలి అంతే మాకైతే చాలా ఇబ్బంది ఉందండి చాలా అంటే చాలా మా చిన్న చిన్న పిల్లలకైతే మస్తు ఇబ్బంది ఉంది రోడే కావాలి అంతే మాకు ఇబ్బంది లేకుండా రోడ్ కావాలి మాకు అంతకు మించి ఏం సృష్టించలేము మేము మాకు అక్కడ వాళ్ళ పొలం వద్దు ఇక్కడ వీళ్ళ పొలం వద్దు ఎట్టి పరిస్థితిలో మాకు రోడ్ కావాలి మాకు రానికే పోనీకే చాలా ఇబ్బంది ఉంది గ్రామ పంచాయతీ విలేజ్ మండల్ ప్ర ఈ దాదాపు ఏదంటే పదిహేళ్ళు అవి బాట రోడ్ పంచాయతీ అడు దీనికి మన ఎవరు ఇప్పుడు వస్తాం అంటారు ఎమ్మెల్యే ఎలక్షన్ వస్తుంది అప్పుడు రెండు గుంటలు ఇస్తాను మీరు రోడ్డు సాఫ్ అని చెప్పిడు సరే అని మా మేమందరం ఒక సైడ్ అయినాం మన శంనకి గెలిపించినాం దాని తర్వాత ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లకు మళ్ళీ మట్టి ఏపీ మధ్యలో మట్టి ఏపీలేరు ఇక దాని ఏడే వెళ్ళలేరు కాదు ఏడే వేయలేరు గ్రామ పంచాయతీ ఏడే వెళ్ళారు దాని తర్వాత సర్పంచ్ ఎలక్షన్ వచ్చినాయి అయినాక ఇప్పుడు నాకు నచ్చలేదు నాకు నచ్చలేక నేను చంద్ చందబిగి వెళ్ళిపోయినాం మేము అట్లా కూడా మేము ఏం చేసినాము ఇక్కడ అక్కడ వేసూరు మొత్తం వేసేరు నేను ఐదు రోజులు కంటిన్యూ చూసుకుంటే అక్కడ పోయి పోయినాం పోయిన తర్వాత అట్లా టాక్ నడుపు డ్రైవింగ్ అన్ని చూసుకుంటే చూసుకుంటుంది అక్కడికి వెళ్ళి దాని తర్వాత నేను చెప్పిన ఇప్పుడు మా తన ఇప్పుడు పర్మనెంట్ రోజు చెప్పిండు ఇప్పుడు ఓడిపోయాను చెప్పిన ఇప్పుడు అతను కాదు బిడ్డ రోడ్డు శాంక్షన్ ఫస్ట్ మక్త రోడ్ శాంక్షన్ అయింది ఇప్పుడు ఫస్ట్ మక్త రోడ్ శాంక్షన్ చేస్తా ఇప్పుడు గుంతలు ఉన్నాయి ఎట్లా అంటే మట్టి చేసి చేసుకుని అన్నాడు ఆయన కొద్ది చెప్పిండు పర్మనెంట్ శిఖారం రోజు ఆయన చెప్పినాక ఏం చేసినామంటే ఇప్పుడు పెద్ద ఆ రోజే చెప్పిండు ఇప్పుడు అక్కడ మొత్తం అయిపోయింది ఇప్పుడు ఈ మా కూడా వేస్తే మాతన్న గుంతలు కానీ గుంతలు వేసినాక రూడ వచ్చాక ఎట్లా అవుతుంది ప్రస్తుతానికి మట్టి అయితే పోసుకుంటాము పోసుకున్నా ఆయన ఆయన వేసా అని మాకు హామీ వెళ్ళాడు ఈయనైనా పత్రం రాసి ఇచ్చిండి మాకు ఆ పతకం కూడా ఆయన కాదని ఇప్పుడు ఏమంటారంటే నేను ఓడిపోయినా అంటే ఓడిపో నువ్వు ఓడిపోయినావు అడిగినాం ఫస్ట్ ఒకసారి ముందు అడిగినాం అడిగి ఏం చేసిన అంటే మా మామూలు అడిగితే నా తన పైసలు అయితే లేవు నేను బాధలు ఉన్నా నేను ఏపీయాను ఎవరైనా వేస్తే ఏపీసుకోండి అట్లా కూడా చెప్పినాం వేస్తుంటే రా నిలబడు ఇప్పుడు నువ్వు ఓడిపోయినావు నీ పక్కకు పొలం ఉంది రా నీ పెద్ద మనిషి ఏడు ఓడిపోయినా గెలిచాను పెద్ద మనిషి రా ఇప్పుడు నేను మట్టి వేసినా అనుకొని వచ్చి సైడ్ కాలువ తను చేసి పసలు కట్టుకొని నేను తర్వాత నువ్వు అయ్యి నీకు అభిమానం ఉంటే నువ్వు అయ్యి ఇప్పుడు ఎట్లా లేదంటే మేము కూడా ఏం చెప్పినాము సరే అని చంద్రనాయక్ పట్టుకొని సర్పంచ్ సా ఇప్పుడు ఏమైనా కూడా సర్పంచ్ సాప్తా అనుకోం ఇప్పుడు ఐదేళ్ళ దాకా సర్పంచ్ సానుకోండి సరే అని ఆయన తన ఆయన ధర పోయి మీరు ఎంత అని ఒప్పించుకుంటాబ్ నాకు పండుగ పండుగ ఉంది నాకు మీరు ఇప్పుడే గ్రామ ప్రజలకు ఇటు కూడా రాను మీ తను కూడా అయిపోయినా ఇప్పుడు వచ్చి తిరిగిపోతాను నేను కానీ నా నువ్వు ఇంతా వేయించుకో మూడు రోజులకు నాలుగు రోజులకు ఎన్ని రోజులు పెట్టుకోవాలి చేసి ఇప్పుడు టాకర్లు ఉప్పటి రెడ్డికి ఎన్ని రోజులు వేసి అన్ని రోజులు వేసుకో నేను వద్దాన్నాను ఏపీసుకో అని చెప్పిడు సరే అన్న మేము పిల్లలకి చెప్పినా అన్న ఇట్లా చెప్తుండ్రా సర్పంచ్ సాబు ఇప్పుడు ఏం తీసుకున్నాము మన ఎలా అంటారని అడిగినలేదు ఇప్పుడు అడగలేదు పిల్లలకి ఇంట ఆయన ఇంట పోయిన పిల్లలకి అడిగినా అడిగితే సరేరా సరే అన్న ఏపీసుకున్నామని చెప్పారు ఏపీసుకున్నాక మేము ఏం చేసినాము నిన్నటి నుంచి స్టార్ట్ చేసినాం నిన్న ఆయన ఇద్దరు ముగ్గురు నేర్పిండు చార్దార్ వెళ్ళిపోయిండు చెయ్యాలి ఏం చేసారు నేను పొద్దుగాల తొమ్మిది గంటల వరకు పొద్దున్న లేచి ఇక్కడ వచ్చిన పన్ను గంట ఇక్కడ వచ్చిన ఇక్కడ వస్తే ఏం చేశారు ఇక్కడ మొత్తం ఒప్పించిన నేను మాట్లాడి ఒప్పించిన ఒప్పించినాక ఏం చేశారు సరే వేసుకుని అని చెప్పారు కానీ ఇంటికి వెళ్ళిపోయినా ఇంటికి వెళ్ళిపోయినాక ఏం చేశారు మళ్ళీ ఆయన గణేష్ వాళ్ళ అన్న వచ్చిండు ఇప్పుడు పొలం వాళ్ళకి ఒప్పురు భీములా నాయకు వచ్చి ఏం చెప్పాడు ఏ మీరు అట్లేడు సార్ ఆడదాకా తర్వాత మాకు ఏం అని మళ్ళీ అక్కడికి వెళ్ళి మొత్తం కటింగ్ మొర మొత్తం కటింగ్ చేసుకుంటూ వచ్చిండు దాని తర్వాత గణేష్ వచ్చిండు హై వాళ్ళకు పన్నెండు పిల్లడు ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఇల్లు నేర్పినందుకే వాళ్ళు ఇల్లు చిన్నోళ్ళు కూడా బాగా పడుతున్నారు ఇల్లు ఒప్పుకున్న వాళ్ళు కూడా ఆటో పడుతున్నారు ఇప్పుడు మెయిన్ ఎవరు అంటే గణేష్ భీమలా నాయకు గణేషు శ్రీను చిక్కు మంగా ఏమంటే ఆడవిదలకు బయట ముదలరు ఆమె మాటలు చూస్తే మనం ఏం చెప్పింది చెప్పొద్దు కూడా అసలు ఆ మాటలు అవి అసలు గబ్బు మాటలు మొత్తం దాని తర్వాత ఇక్కడ అర్థం కాలే నేను చేసిన ఇప్పుడు పతం రాపిచ్చిండు ఇప్పుడు ఎమ్మెల్యే సప్తాను గోదాం అని చదురుగూడే మండలా ఇలా అక్కడ మేము ఉండే అక్కడ కూడా వెళ్ళాం ఆయన అక్కడ టైం ఇవ్వలే టైం ఇవ్వకుండా ఏం చేసాము షాద్నార్ ఎక్కడ అర్థం కాలేదు మళ్ళీ షాద్నార్ మన సర్పంచ్ పనికి వచ్చినాం ఆ సర్పంచ్ ఇప్పుడు ఏం చేసావు నువ్వే చేయాలి న్యాయం అన్నయ్య నువ్వే చేయాలి ఇప్పుడు శంకరణ ధర దొరికిపోతావా ఎవరి దగ్గర దొరికిపోతా తెలియదు మాకు నువ్వు చేసేది ఇది మాకు ఇప్పుడు మాకు ఏం చేస్తావు రోడ్ రోడ్ కరెక్ట్ చేయాలి వీళ్ళు అయితే మాకు నీజే తప్పిర్రు మా పిల్లలకు నమ్మించి గొంతు వచ్చి ఇప్పుడు దిప్పించరు మస్తు ఇప్పుడు వాళ్ళు అన్నదమ్ములు కూడా చేయలేరు ఎలక్షన్ అంతా అప్పుడు చేసి మా పిల్లలు అందరూ వాళ్ళు నమ్మించి గొంతు కోసారు ఇప్పుడు గొంతు వచ్చినందుకు అంత కూడా చెప్పినాము నీకు బావాళ్ళు ఏ ఏకుండా వార్డ్ నెంబర్ ఎల్వకుంటాయి ఇవన్న నేను నలభై ఏడు ఓట్లు వన్ సైడ్ పడ్డాయి మా తాను మా దగ్గర మా పది ఓట్లు ఉన్నప్పుడు పది ఓట్లు పది పది పోతాయి